Soundarya Lahari 15వ శ్లోకం. దీంట్లో శ్రీదేవి యొక్క సాత్విక ధ్యాన మహిమను గురించి చెప్పారు. ఈ శ్లోకంలో సారస్వత ప్రయోగం ఉపదేశించబడింది. అమ్మవారి పంచదశాక్షర మంత్రములోని మొదటి ఖండమైన వాగ్భవకూటమును దేవీ స్వరూపంగా భావించి ఈ ధ్యాన శ్లోకం చెప్పబడింది. క ఏ ఈల హ్రీం అనేది వాగ్భవ కూటము. శ్లోకం: శరజ్జోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం వరత్రా సత్రాన స్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వానత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీనాః ఫణితయః. దీని భావం, దేవి, నీవు శరత్కాలమందలి వెన్నెల వలె శుద్ధమైన శరీరము కలదానవు, అంటే తెల్లని శరీరం కలదానవు. చంద్రునితో కూడిన జటాజూటమే కిరీటంగా కలదానవు. సకలమైన అభీష్టములను తీర్చే వరదముద్రను, భయాన్ని పోగొట్టే అభయముద్రను, స్ఫటికమణులతో గ్రుచ్చిన అక్షరమాలను, విద్యారూపమైన పుస్తకాన్ని నీ నాలుగు చేతుల్లోనూ ధరించావు. అటువంటి నీకు ఒక్కసారైనా నమస్కరించిన సజ్జనులకు తేనెతో, ఆవు పాలతో, ద్రాక్షరసముతో సాటి వచ్చే మాధుర్యమైన వాక్కులు ఎలా ప్రాప్తించకుండా ఉంటాయి? అంటే అటువంటివి ప్రాప్తిస్తాయి. అమ్మవారిని ఒక్కసారి నమస్కరించిన వెంటనే ఇలా ఇవి అందరికీ ప్రాప్తిస్తాయి అని దాని అర్థం.